హలో అందరికీ, మనకి సోలార్ ప్యానెల్స్ నుంచి ఎలక్ట్రిసిటీ ఎలా ప్రొడ్యూస్ అవుద్ది అనేది మనం తెలుసుకుందాం. ఇది సమ్మర్ కాబట్టి మనకి సోలార్ ప్యానెల్ రకాలు వచ్చేసి మోనోక్రిస్టలైన్ ఉంటుంది ఫస్ట్ టైపు. ఇదికి ఇది అధిక సామర్థ్యం, ఎక్కువ ఖరీదు, ఎక్కువ స్థలంలో తక్కువ ప్యానెల్స్తో పనిచేస్తుంది. ఇంకోటి వచ్చేసి పాలీక్రిస్టలైన్ అనమాట. ఇది తక్కువ ఖరీదు ఉంటుంది, తక్కువ సామర్థ్యం ఉంటుంది, సాధారణంగా ఎక్కువ స్థలం అవసరం ఉంటుంది. ఇందులో థిన్ ఫిల్మ్ కూడా అరేంజ్ చేస్తారు. ఇది తక్కువ సామర్థ్యం, తక్కువ ఖరీదు, పంచకుండా వంచగలిగే నిర్మాణంలో ఉంటాయి. అసలు ఈ సోలార్ ఎలా పనిచేస్తుందంటే సూర్యకాంతి సోలార్ ప్యానెల్పై పడుతుంది. ఫోటోవోల్టాయిక్ సెల్లు ఆ కాంతిని శక్తిగా మారుస్తాయి. ఈ విద్యుత్ని డైరెక్ట్ కరెంట్ రూపంలో ఉత్పత్తి చేస్తాయి అన్నమాట. ఇన్వర్టర్ సాయంతో ఈ డైరెక్ట్ కరెంట్ని ఈ ఆల్టర్నేటివ్ కరెంటుగా మారుస్తారు. ఈ ఏసీ విద్యుత్ మన ఇంట్లో, ఫ్యాక్టరీలో కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా సూర్యుడి నుంచి వచ్చే కాంతిని ఉపయోగించి మనం శుభ్రమైన పునరుత్పాదక విద్యుత్ని పొందగలుగుతాము. ఇదంటే మనం ఇలా తయారు చేస్తారు మనకి సూర్యకాంతి నుంచి ఎలక్ట్రిసిటీ ఎలా ప్రొడ్యూస్ అవుతుంది అనేది. అంటే ఇది కొంచెం టిపికలే, కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. Thanks for watching.